కనుమరుగవుతున్న నాటక పద్యాలను మీ కనుల ముందుకు తెస్తున్న మీ kaasiviswanathachari.
అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను పాడబోయే పద్యం తిరుపతి వెంకట కవులు రచించినటువంటి పాండవోద్యోగం నాటకం నుండి అదిగో ద్వారక పద్యం. ఇది కోరిన వారు లక్కకుల నరసింహారావు గారు, నెల్లూరు జిల్లా కలువాయి మండలం కుల్లూరు గ్రామం నుండి. వారు కోరినట్లుగా ఇప్పుడు ఈ పద్యం. ఇంకొక విషయం ఏమిటంటే, వీరి పేరుని మేము ఫస్ట్ రాసుకునేటప్పుడు కొంచెం పొరపాటుగా రాసుకోవడం జరిగింది. ఆ పొరపాటు ఎలా జరిగిందంటే, వారు పద్యము వారి పేరు అంతా కలిపి రాయడం వల్ల అక్కడ కొంచెం పొరపాటు జరిగింది. అలా కాకుండా ఎవరైనా కోరదలిచిన వారు పద్యం ఒక లైన్లో మీ అడ్రస్ కింది కింది లైన్ నుంచి రాస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. అదిగో ద్వారకా, ఆహా, ఎంత త్వరలో ద్వారకను సమీపించిది. అదిగో ద్వారకా ఆలమందలదిగో అందందుగోరాడు. అయ్యది ఏ కోట అదే అగర్త అవే రచ్చల్ వారలే యాదవుల్. యదు సింహుండు వసించు మేడ అదిగో ఆలానదంతా వలభ్యుదయంబై వరమందురాంతర ధురంగో చండమై పర్వలు అదిగో ద్వారకా.